కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మీరు ఒక యూట్యూబర్, ఒక ముప్పై నిమిషాల డ్యూరేషన్ ఉన్న కంటెంట్ చేశారు అనుకుందాం. అందులో కేవలం టెన్ సెకండ్స్ అఫీషియల్ న్యూస్ క్లిప్ని వాడతారు. ఎందుకంటే ఆ న్యూస్కి సంబంధించి అది ఇంపార్టెంట్ కాబట్టి వాడక తప్పదు. అంతలోనే ఒక పెద్ద న్యూస్ ఏజెన్సీ మీరు నలభై ఎనిమిది లక్షలు చెల్లించాలి అంటుంది, వీడియో తీసేయమంటుంది, స్ట్రైక్ వేస్తుంది, కంటెంట్ని మ్యూట్ చేస్తుంది, వార్నింగ్స్ లాంటివి ఏవి ఉండవు, డైరెక్ట్ కాపీరైట్ స్ట్రైక్ వేసేస్తుంది. అలాంటి మూడు స్ట్రైక్స్ త్రీ మంత్స్ గ్యాప్లో వచ్చింది అంటే అంతే సంగతి, కేల్కతం దుకాన్ బంద్. ఎన్నో ఏళ్లుగా ఎంతో ప్యాషన్తో నిర్మించుకున్న మీ యూట్యూబ్ ఛానల్ డమాల్. ఒక్క పది సెకండ్ల క్లిప్ మీ ఏళ్ల కష్టాన్ని తీసేసుకుంటుంది. లేదంటే వేరే ఆప్షన్ కూడా ఉంది. అదే చెప్పాను కదా, పెనాల్టీ కింద ఒక ఇరవై లక్షలో ముప్పై లక్షలో కట్టేయాలి. ఇది ఒక version. The other side of the version ఏంటో కూడా చూద్దాం ఒకసారి. ఆ బడా న్యూస్ ఏజెన్సీ ఎంతో ఖర్చు పెట్టి న్యూస్ని ప్రొడ్యూస్ చేస్తుంది. వీడియో క్లిప్స్ కానీ ఆడియో క్లిప్స్, ఇమేజెస్, ఇదంతా వాళ్ళ కష్టం. ఆ కష్టాన్ని ఎవరో వచ్చి ఫ్రీగా వాడేసుకుంటే ఎందుకు చూస్తూ కూర్చోవాలి? స్ట్రైక్ పడుతుందన్న భయం యూట్యూబర్స్లో లేకపోతే ప్రతి ఒక్కరూ దాన్నే అడ్వాంటేజ్గా తీసుకునే ప్రమాదం ఉండే ఉంటుంది కదా. పైగా ఇది వ్యాపారం. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుందిగా నేను దేని గురించి మాట్లాడుతున్నాను అనేది. ఎస్, ఇది ఏఎన్ఐ వర్సెస్ యూట్యూబర్స్కి సంబంధించిన రచ్చ గురించిన video.
You use strike footage without my permission. I put a claim on YouTube. They have put a strike, copyright strike.
ఇదేం కొత్త వివాదం కాదు, ఎన్నో ఏళ్లుగా ఉన్నదే. ఏఎన్ఐ క్లిప్స్ వాడుకోవటం, దానికి వాళ్ళు స్ట్రైక్స్ వేయటం, నెగోషియేషన్కి వెళితే పెనాల్టీ కింద పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల దాకా కట్టించుకుంటారు. సబ్స్క్రిప్షన్ అయితే నెలకి లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు ఉంటుంది. మనం ఈ వీడియోలో ఏఎన్ఐ వర్సెస్ యూట్యూబర్స్ కాంట్రవర్సీ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం కాపీరైట్ వయలేషన్ గురించే కాదు, ఇది ఎక్స్ప్రెషన్ మీద, క్రియేటివిటీ మీద జరిగే ఒక డిబేట్. మనందరం యూట్యూబ్ వాడతాం. మన దేశం one of the biggest consumer of YouTube. Around four hundred and seventy six million users ఉన్నారు. పర్ మంత్ యావరేజ్గా ట్వంటీ నైన్ అవర్స్ డేటాని ఇండియన్ యూజర్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు యూట్యూబ్ కోసం. అంటే రోజులో ఒక గంట యూట్యూబ్లోనే గడుపుతున్నారు. ఇంతలా మనకు అలవాటైన యూట్యూబ్లో ఇప్పుడు ఈ ఏఎన్ఐ కాంట్రవర్సీ రచ్చలేపుతుంది. ఏఎన్ఐ స్కామ్ అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంది. ఎంతలా అంటే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేసే యూట్యూబర్స్ భయపడే పరిస్థితి, వాళ్ళ ఛానల్ ఎక్కడ పోతుందో అని కంగారు పడే సిచ్యువేషన్ వచ్చేసింది. దీనంతటికీ కారణం ఏఎన్ఐ అని వీడియో ఫస్ట్ నుంచే నేను చెప్తున్నా. అసలు ఈ ఏఎన్ఐ అంటే ఏంటి, యూట్యూబర్స్కి దానికి ఉన్నటువంటి గొడవ ఏంటి, నార్త్ యూట్యూబర్స్ దగ్గర మొదలైనటువంటి ఈ కాంట్రవర్సీ ఇప్పుడు సౌత్ని కూడా ఎందుకు షేక్ చేస్తుంది, అసలేం జరుగుతుంది, ఇవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను.
అండ్ ఇంకో విషయం, వీడియోలో మోనోపోలీ ఎంత డేంజర్ అనేది కూడా ఇక్కడ డిస్కస్ చేద్దాం. ముందుగా ఏఎన్ఐ గురించి తెలుసుకుందాం. ఏఎన్ఐ అంటే ఏషియన్ న్యూస్ ఇంటర్నేషనల్, ఇండియాలో లీడింగ్ న్యూస్ ఏజెన్సీ. ఇదేం చేస్తుంది అంటే బ్రేకింగ్ న్యూస్, ఇంటర్వ్యూలు, ఈవెంట్స్, పాలిటిక్స్, స్పోర్ట్స్ లాంటి డిఫరెంట్ టాపిక్స్ మీద వీడియో క్లిప్స్, ఆర్టికల్స్ని అందజేస్తుంది. ఈ కంటెంట్ని టీవీ ఛానల్స్, వెబ్సైట్స్ ఇంకా యూట్యూబర్స్ కూడా యూజ్ చేస్తారు. ఏఎన్ఐ దాని కంటెంట్ని లైసెన్స్ ద్వారా అమ్ముతుంది. అంటే ఎవరైనా వాళ్ళ వీడియో క్లిప్స్ని యూజ్ చేయాలి అంటే లైసెన్స్ని కొనాలి, లేదంటే కాపీరైట్ ఇష్యూస్ అవుతాయి. సింపుల్గా చెప్పాలంటే ఏఎన్ఐ ఒక కంటెంట్ ఫ్యాక్టరీ లాంటిదన్నమాట. వాళ్ళ కంటెంట్ని యూజ్ చేయడానికి నువ్వు పర్మిషన్ తీసుకోవాలి. ఇది బేసిక్ అండ్ సింపుల్ రూల్. ఇప్పుడు మెయిన్ కాంట్రవర్సీలోకి వెళదాం. ముందే చెప్పాను కదా, ఏఎన్ఐ స్ట్రైక్స్ వేయటం అనేది ఇది ఫస్ట్ టైం కాదు, ఎన్నో ఏళ్లుగా జరుగుతూ వస్తుంది. యూట్యూబర్స్ తన కంటెంట్ వాడుకుంటే ఏఎన్ఐ స్ట్రైక్స్ వేస్తుంది. ఇది ప్రతి యూట్యూబర్కి తెలుసు. అంతెందుకు, మాకు కూడా జరిగింది. ఒక స్ట్రైక్ పడింది. నెగోషియేషన్కి వెళితే పద్దెనిమిది లక్షలు కట్టాలి అని పెనాల్టీ కింద కట్టాలని చెప్పారు. ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేసే ప్రతి యూట్యూబర్ ఏదో ఒక టైంలో ఏఎన్ఐ నుండి స్ట్రైక్ ఫేస్ చేసిన వాళ్లే. కాకపోతే ఇప్పుడు ఈ కాంట్రవర్సీ హైలైట్ అవ్వటానికి కారణం mohak mangal. ఈ mohak mangal ఒక popular YouTuber, four point two million సబ్స్క్రైబర్స్తో social, political issues మీద వీడియోస్ చేస్తాడు. మంచి అనాలిసిస్ ఇస్తాడు ఏ టాపిక్ పైనైనా. అందుకే అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అతనికి. అది వేరే విషయం, కాసేపు అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే May twenty fifth two thousand twenty ఫైవ్న అతను డియర్ ఏఎన్ఐ అనే వీడియోని అప్లోడ్ చేశాడు. ఈ వీడియోలో ఏఎన్ఐ తన మీద కాపీరైట్ స్ట్రైక్ వేసిందని, ఆ తర్వాత నలభై నుంచి యాభై లక్షల రూపాయలు డిమాండ్ చేసిందని అతను ఆ వీడియోలో ఆరోపించాడు. ఈ స్ట్రైక్స్ కారణంగా అతని ఛానల్ డిలీట్ అయ్యే రిస్క్ వచ్చిందట. మోహక్ ఈ డిమాండ్ని ఎక్స్టార్షన్ అని, ఏఎన్ఐ పద్ధతులని గూండారాజ్ అని కూడా పిలిచాడు. ఈ video five point five million views సాధించి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇదొక మోహక్ కేసు మాత్రమే కాదు, ఇంకా చాలా మంది యూట్యూబర్స్ ఏఎన్ఐ నుంచి ఇలాంటి కాపీరైట్ స్ట్రైక్స్ ని ఫేస్ చేశారు. నేనే చెప్తున్నాను కదా, మేము కూడా ఏఎన్ఐ స్ట్రైక్ బాధితులమే. ఏఎన్ఐ వాళ్ళ వీడియోస్ మీద స్ట్రైక్ వేసి పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల రూపాయల లైసెన్సింగ్ ఫీజుని డిమాండ్ చేసింది అని కొందరు దీన్ని బ్లాక్ మెయిల్ అని కూడా అన్నారు. ఈ ఇష్యూ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయింది. ఏకంగా ఢిల్లీ హైకోర్టు వరకు వెళ్ళింది ఈ ఇష్యూ. ఈ ఇష్యూ నుండి కొంచెం సేపు సైడ్ ట్రాక్ తీసుకొని ఇప్పుడు కాపీరైట్స్ గురించి మాట్లాడుకుందాం. కాపీరైట్స్ అంటే ఒక క్రియేటర్ తన కంటెంట్ మీద హక్కు కలిగి ఉండటం. ఫర్ ఎగ్జాంపుల్, కాసేపు ఏఎన్ఐని పక్కన పెట్టేద్దాం. మీకు ఇళయరాజా గురించి తెలుసు కదా, మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా. ఈయనకి అత్యంత ఆప్తుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. మరి అంత క్లోజెస్ట్ ఫ్రెండ్ కదా. ఒకసారి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఇళయరాజా పర్మిషన్ లేకుండా తన ఎస్పీబీ ఫిఫ్టీయత్ టూర్లో టొరాండాలో ఒక సాంగ్ పాడాడు. ఇళయరాజా మ్యూజిక్ డైరెక్షన్లో ఉన్నటువంటి ఒక సాంగ్. అందులో చిత్రమ్మ గారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. సో వీళ్ళందరూ కలిసి ఒక పాట పాడారనమాట. ఆ పాట తన పర్మిషన్ లేకుండా ఎస్పీబీ స్టేజ్ పై పాడాడు అని చెప్పేసి లీగల్ నోటీసులు ఇచ్చేశాడు ఇళయరాజా.
అంతేకాదు హ్యూజ్ పెనాల్టీ కూడా వేశాడు అని చెప్పి అప్పట్లో న్యూస్ వచ్చింది. సో మరి అత్యంత ఆప్తుడే కదా, ఆయన కూడా వేశాడే, కాపీరైట్ క్లెయిమ్ చేసుకున్నాడు కదా. అండ్ ఇదొక్కటే కాదు, ఎన్నో విషయాల్లో చూసుంటాం ఇండస్ట్రీలో. ఏదైనా ఒక సినిమాకి సంబంధించిన ఒక క్లిప్ని ఇంకో సినిమాలో యూజ్ చేసుకుంటే ఆ సినిమా ప్రొడ్యూసర్స్ ఎంతోమంది ఈ సినిమా పైన క్లెయిమ్స్ వేసి లీగల్ నోటీసులు పంపించిన సంఘటనలు ఎన్నో చూసాం. ఏదైనా ఒక మ్యూజిక్ డైరెక్టర్కి సంబంధించిన సాంగ్ని ఇంకో చోట పాడాలంటే ఈయన పర్మిషన్ కావాలి, లేదు అంటే వీళ్ళిలా లీగల్ నోటీసులు పంపించడం కూడా ఎన్నో సందర్భాల్లో చూసాం. సో ఇప్పుడు ఆన్లైన్ విషయానికి వచ్చేద్దాం. మనం ఏఎన్ఐ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, దాని గురించి మాట్లాడుకుందాం. ఏఎన్ఐ అనేది ఒక న్యూస్ క్లిప్ క్రియేట్ చేస్తే అది వాళ్ళ కాపీరైటెడ్ కంటెంట్ అనమాట. దాన్ని ఎవరైనా యూజ్ చేయాలంటే పర్మిషన్ లేదా లైసెన్స్ అనేది తీసుకోవాలి, లేదంటే కాపీరైట్ ఇన్ఫ్రీజ్మెంట్ అవుతుంది. ఈ కాపీరైట్ని డిటెక్ట్ చేయడానికి యూట్యూబ్లో కంటెంట్ ఐడి అనే సిస్టమ్ ఉంది. ఇది ఆటోమేటిక్గా కాపీరైటెడ్ కంటెంట్ని స్కాన్ చేస్తుంది. ఒకవేళ నీ వీడియోలో ఏఎన్ఐ క్లిప్ ఉంటే కంటెంట్ ఐడి దాన్ని గుర్తిస్తుంది, ఆటోమేటిక్గా స్ట్రైక్ వేస్తుంది. యూట్యూబ్లో మూడు స్ట్రైక్స్ వస్తే నీ ఛానల్ డిలీట్ అయిపోతుంది. ఇది చాలా సీరియస్ మ్యాటర్. క్రియేటర్స్ ఈ స్ట్రైక్స్ని అప్పీల్ చేయొచ్చు, కానీ ఇది టైం తీసుకునే ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు లీగల్ యాంగిల్ ఏంటో చూద్దాం. ఇండియాలో copyright act nineteen fifty seven అనేది కాపీరైట్ రూల్స్ని డీల్ చేస్తుంది. ఈ యాక్ట్లో section fifty two one by ఏలో ఫేర్ డీలింగ్, ఫేర్ యూసేజ్ గురించి చెప్తుంది. ఫేర్ యూసేజ్ అంటే ఏంటి? ఒక కాపీరైట్ కంటెంట్ని లిమిటెడ్గా నాన్ కమర్షియల్ పర్పస్ కోసం యూజ్ చేసుకోవచ్చు. For example review, criticism, education, news reporting ఇలాంటివి అన్నమాట. కానీ ఇందులో కొన్ని రూల్స్ కూడా ఉన్నాయి. నువ్వు అవసరం కంటే ఎక్కువగా కంటెంట్ని యూజ్ చేయకూడదు. మరీ ఎక్కువగా కాపీ చేస్తే ఇన్ఫ్రీజ్మెంట్ అవుతుంది. mohak mangal తన వీడియోలో ఏఎన్ఐ క్లిప్స్ని ఫేర్ యూసేజ్ కింద యూజ్ చేశానని క్లెయిమ్ చేశాడు. కానీ ఏఎన్ఐ అతను యూజ్ చేసింది ఫేర్ యూసేజ్ కిందికి రాదని, ఇది కాపీరైటెడ్ ఇన్ఫ్రీజ్మెంట్ అని అంటుంది. ఈ డిబేట్ ఇప్పుడు కోర్టులో ఉంది. ఏఎన్ఐ ఒక స్టెప్ ముందుకు వేసి ఢిల్లీ హైకోర్టులో mohak mangal, కునాల్ కమ్రా అండ్ మహమ్మద్ జుబేర్ మీద డిఫమేషన్ సూట్ ఫైల్ చేశారు. మోహక్ వీడియోలో యూజ్ చేసినటువంటి లాంగ్వేజ్ హస్తా వసూలి అండ్ గూండారాజ్, ఎక్స్టార్షన్ డిఫమేటరీ అని వాళ్ళు వాళ్ళ రెప్యుటేషన్కి డ్యామేజ్ చేసింది అని చెప్పి ఏఎన్ఐ క్లెయిమ్ చేసింది. వాళ్ళు రెండు పాయింట్ ఒకటి కోట్లు డ్యామేజెస్ అండ్ వీడియో తొలగింపు, ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి కంటెంట్ పబ్లిష్ చేయకుండా ఇంజక్షన్ని కోరారు ఏఎన్ఐ వాళ్ళు. మరి లా ఏం చెప్తుంది? Delhi high court justice Amit Bansal Mohak వీడియోలోని కొన్ని పదాలు ఏదైతే హస్తా వసూలి, గూండారాజ్ ఇవి ఉన్నాయో డిఫమేటరీగా ఉన్నాయని వాటిని తొలగించాలని ఆర్డర్ పాస్ చేశాడు. మోహక్ తన వీడియోలో అఫెన్సివ్ పార్ట్స్ని డిలీట్ చేసి రీఅప్లోడ్ చేయమని కోర్టు చెప్పింది. కానీ కొన్ని ఒపీనియన్స్ నాన్ డిఫమేటరీగా ఉండొచ్చని కూడా కోర్టు చెప్పుకొచ్చింది. ఈ కేసుకి సంబంధించి next hearing July twenty first two thousand twenty ఫైవ్కి షెడ్యూల్ అయింది. కానీ గతంలో ఇలాంటి కాపీరైట్ కేసుల్లో సుప్రీంకోర్టు ఫేర్ యూసేజ్ గురించి క్లారిటీ ఇచ్చింది.
ఉదాహరణకి గూగుల్ బుక్స్ కేసులు అయితే యుఎస్ కేసు అయినా ఇండియన్ లాకే రెఫరెన్స్గా తీసుకుంటారు ఇక్కడ. అయితే ట్రాన్స్ఫర్మేటివ్ యూస్ ఫేర్ యూసేజ్ కిందకి వస్తుందని కోర్టు తీర్పిచ్చింది. లీగల్గా చూసుకుంటే ఏఎన్ఐను ఎవ్వరూ టచ్ కూడా చేయలేరు, లాకి కట్టుబడే ఉంటుంది. ఏఎన్ఐ ఎంత డిమాండ్ చేయాలన్నది తన ఇష్టం, తన కంటెంట్ కాబట్టి ఎంతైనా డిమాండ్ చేస్తుంది. చట్టాలు తన ముందే క్లియర్గా ఉన్నాయి. ఈ ఫేర్ యూసేజ్ పాలసీ అనేది కోర్టులో బలంగా నిలబడలేదు. ఇది ఒక పాలసీ అంతే, చట్టం కాదు. ఒక అన్ రిటెన్ రూల్ టైప్ యూట్యూబ్లో అన్నమాట. అందరూ పాటించాల్సిన అవసరం లేదు. సో ఏఎన్ఐ వర్షన్ అయితే క్లియర్, వాళ్ళు రూత్లెస్. వాళ్ళ కంటెంట్ వాడుకొని రిస్క్ చేయాలా లేదంటే వాళ్ళ కంటెంట్తో సంబంధం లేకుండా వీడియోస్ చేసుకోవాలా అనేది ఎవరి కాల్ వాళ్ళది. అసలు ఇదంతా ఎందుకు, ఏఎన్ఐతో మనకెందుకు అనుకుంటే ఒక సొల్యూషన్ కూడా ఉంది. ఈ ఏఎన్ఐ వాడాల్సిన అవసరమే లేదు. ఒక్క రూపాయి ఏఎన్ఐకి పెనాల్టీ కానీ సబ్స్క్రిప్షన్ కింద కానీ మనం పే చేయాల్సిన అవసరమే లేదు. ఏఎన్ఐకి ఆల్టర్నేటివ్గా ప్రసార భారతి కంటెంట్ని వాడుకోవచ్చు యూజర్స్. కానీ అక్కడ కూడా ఎక్స్క్లూజివ్ ఇష్యూస్ ఉన్నాయి, వస్తున్నాయి కూడా. కొన్ని ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్ని స్టే సెంట్రల్ గవర్నమెంట్ ఓన్లీ ఏఎన్ఐకి మాత్రమే ఎక్స్క్లూజివ్గా ఇస్తుంది, ఇక్కడ ప్రసార భారతిలో రావవి. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆపరేషన్ సింధూర్ని తీసుకుందాం. ప్రసార భారతి కంటే కూడా ఏఎన్ఐ వద్దే ఎక్స్క్లూజివ్ కంటెంట్ ఉంది. సో ఇక్కడే అసలు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనమాట. సో నిజానికి ఒక్కటైతే క్లియర్, భారత్లో కాపీరైట్ లా అనేది ఎంత వీక్గా ఉందో ఈ కేసు మనకి క్లియర్గా చూపిస్తుంది. దీనిపై మన లా మేకర్స్ వర్క్ చేస్తారా లేదా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. నాది ఇంకో క్వశ్చన్ కూడా ఉంది, ఏఎన్ఐకు ఇంత మోనోపోలీ ఇచ్చిన గవర్నమెంట్ తప్పు కూడా ఈ విషయంలో ఉందా? అండ్ ఏఎన్ఐ యాంటీ BJP ఛానల్స్కి ఎక్కువగా స్ట్రైక్ వేస్తుందన్న రూమర్ కూడా ఉంది. వీటిపై మీరేమంటారో కామెంట్ చేయండి. మీరు ఈ విషయంలో ఎవరి సైడ్ ఉంటారు? యూట్యూబర్స్ ఫేర్ యూసేజ్ కింద కంటెంట్ని యూజ్ చేయొచ్చని మీరు అనుకుంటున్నారా? లేదంటే ఏఎన్ఐ తమ రైట్స్ని ప్రొటెక్ట్ చేసుకోవటం కరెక్ట్ అని అనుకుంటున్నారా? కామెంట్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.